హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. అమరావతి రాజధాని విషయంలో ఒక కీలకమైనటువంటి అడుగుపడింది. ప్రధానంగా అమరావతి నిర్మాణానికి అవసరమైనటువంటి ఆర్థిక సహకారానికి ప్రపంచ బ్యాంకు ఆమోదం తెలియజేసింది. ఈ మేరకు ప్రపంచ బ్యాంకు ఈ సంవత్సరం 15,000 కోట్ల రూపాయలు ఇవ్వటానికి అంగీకారం తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఈ మేరకు ఆమోదం తెలియజేస్తూ లేఖ రాసింది. మేము అమరావతి నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో 15,000 కోట్లు ఇస్తాము, మాకు అంగీకారమే అనేటువంటి విషయం. ఈ మేరకు నవంబర్ 8వ తేదీన ఒక కీలకమైనటువంటి సమావేశం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో ఒక సమావేశం జరగబోతుంది. 15వ తేదీన, నవంబర్ 15వ తేదీన ప్రభుత్వము, ప్రపంచ బ్యాంకు ఇద్దరు కలిసి ఒప్పంద పత్రాలు మేము సంతకాలు చేసుకున్న తర్వాత మొట్టమొదటి విడతగా 3,750 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తారు. అంటే 25%. 4 దశల్లో దీన్ని రిలీజ్ చేయడానికి ప్రపంచ బ్యాంకు ఆమోదం తెలియజేసింది. ఈ ఆర్థిక సంవత్సరంలోనే దాన్ని మొత్తము రిలీజ్ చేసేటువంటి విధంగా దీన్ని రైతులకు సంబంధించినటువంటి భూములు ఇచ్చినటువంటి రైతులకు సంబంధించినటువంటి వాళ్ళ ప్లాట్లు, ఆ ప్లాట్లను డెవలప్ చేయటము, రోడ్లు, అదేవిధంగా ఇప్పటికే నిర్మాణ పనులు కూడా ప్రారంభించాలని అనుకుంటుంది. ప్రధానమైనటువంటి సెక్రటరేట్ బిల్డింగు, అదేవిధంగా హైకోర్టు, వీటికి సంబంధించినటువంటి వీటి నిర్మాణాలకు సంబంధించినటువంటి విషయంలో ఆ చర్యలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇప్పటికే ఉపక్రమించింది. ఈ నేపథ్యంలో ఈ పనుల ప్రారంభానికి సంబంధించినటువంటి వాటికి ఈ ప్రపంచ బ్యాంక్ ఇచ్చేటువంటి నిధుల్ని వినియోగించుకోబోతున్నారు. ఒక రకంగా మొత్తము ఆంధ్రప్రదేశ్లో క్యాపిటల్కి సంబంధించినటువంటి రాజధాని నిర్మాణానికి పరిపాలనా భవనాలు మొత్తం నిర్మాణం కింద పూర్తి అవ్వాలి అని అంటే మొత్తం రాజధాని మొత్తం పూర్తి కంప్లీట్ అయ్యేటువంటి అంశం ఇక్కడ కాదు. పరిపాలనా భవనాలు మొత్తం నిర్మాణాలంటే 49,000 కోట్ల రూపాయలు కావాలి అనేటువంటి దాని మీద. ఈ 49,000 కోట్ల రూపాయలు 2014 నుంచి 19 వరకు గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో 10,000 కోట్ల రూపాయలతో అప్పుడు కొన్ని పనులు జరిగాయి. ఇంకా 39,000 కోట్ల రూపాయలు కావాలి. అంటే మధ్యలో 5 ఏళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అమరావతిలో ఏ విధమైనటువంటి పనులు జరగలేదు. అమరావతిని దాదాపు పడకన పడేసినటువంటి పరిస్థితి ఉంది. వేసినటువంటి రోడ్లు కూడా తవ్వుకుపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు దాని అంచనాలు కూడా కొంత పెరిగాయి. ఇప్పుడు 39,000 కోట్ల రూపాయలు రిమైనింగ్, ఇంకొక 10-15 వేల కోట్ల రూపాయలు పెరగవచ్చు అనేటువంటి, మొత్తంగా ఒక 60,000 కోట్ల రూపాయల వరకు అవ్వచ్చు అనేటువంటి దాని మీద. అంటే గతంలో 10,000 కోట్ల రూపాయలతో పనులు జరిగాయి కాబట్టి ఇంకా 50,000 కోట్ల రూపాయలు కావాలి. దాంట్లో 15,000 కోట్ల రూపాయలు ఇప్పుడు ప్రపంచ బ్యాంకు నుంచి వస్తున్నాయి. కాబట్టి ఇది కొంత పెద్ద రిలీఫ్. ఈ 5 ఏళ్లలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అమరావతి నిర్మాణం పూర్తి చేసి తీరుతాం. అంటే మెజారిటీ పనులున్నాయి. అంటే సెక్రటరేటు, కోర్ క్యాపిటల్కి సంబంధించినటువంటి మొత్తం బిల్డింగులకు సంబంధించినటువంటి పనుల్ని పూర్తి చేయాలి అనేటువంటిది ఈ ప్రభుత్వం యొక్క ప్రణాళిక. ఇప్పటికే కొంత పూర్తయినటువంటి బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి బిల్డింగ్స్, తర్వాత సెక్రటరేట్ ఎంప్లాయీస్లకు సంబంధించినటువంటిది, జడ్జీల క్వార్టర్లకు సంబంధించి వాటి ఫినిషింగ్ వర్క్ కూడా త్వరితగతిన కంప్లీట్ చేసి వాటిని వినియోగంలోకి తీసుకురావాలి అనేటువంటి దాని మీద. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి అయితే నేషనల్ హైవేతో కనెక్టివిటీసు, అదేవిధంగా రైల్వే రోడ్డుకు సంబంధించినటువంటి కనెక్టివిటీ, వీటి మీద కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ring road, outer ring road, inner ring road వీటికి సంబంధించినటువంటి సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని వర్క్ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇప్పటి వరకు ప్రపంచ బ్యాంకుకు సంబంధించినటువంటి విషయంలో అసలుకి ప్రపంచ బ్యాంకు అప్పిస్తుందా లేదా అమరావతికి లేదా అనేటువంటి అనేక అనుమానాలు ఉన్నాయి. ఎందుకు అని అంటే ఈ మధ్యకాలంలో మంత్రి నారాయణ మాట్లాడినటువంటి మాటలకు సంబంధించినటువంటి విషయంలో కూడా కొంత రాజకీయంగా చర్చనీయాంశంగా మారినటువంటి విషయం తెలిసిందే. ప్రపంచ బ్యాంక్ కూడా అమరావతి వద్దు, ఇక్కడ నిర్మాణం చేయొద్దు అని చెప్తోంది అనేటువంటి మాట ఆయన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మాటలు అవి మొత్తం మీడియాలో బయటకు వచ్చాయి. అంటే ప్రపంచ బ్యాంకు అంగీకరించటం లేదేమో రుణం ఇవ్వటానికి, అసలు అమరావతికి యాక్సెప్ట్ చేయటం లేదేమో అనేటువంటి దాని మీద కూడా ఒక చర్చ జరిగింది. అయితే ఇది ఎందుకు జరిగింది అని అంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కొంతమంది రైతుల పేరుతోనూ ప్రపంచ బ్యాంకు కంప్లైంట్ చేయటము, అమరావతికి సంబంధించినటువంటి విషయంలో ప్రజలకి ఇక్కడ ఆమోదం లేదు, ఆమోదం లేకుండానే ఇక్కడ అమరావతి నిర్మాణం జరుగుతుంది, ఇలాంటి అనేక కంప్లైంట్ చేయటం, ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు రావటము, వాళ్ళు వచ్చి దాని మీద అప్పుడు ఇవ్వాలి అనుకున్నటువంటి 7,500 కోట్ల రూపాయలు అప్పుడు ఇవ్వాలని అనుకున్నది, దాన్ని నిలుపుదల చేయటము అవన్నీ జరిగాయి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రపంచ బ్యాంక్ సంబంధించినటువంటి నిధులు గిన ఆగిపోతే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అసలు ముందు పనులు ముందుకెళ్ళేదానికి అవకాశం ఉండకపోవచ్చు అనేటువంటి ఆందోళన ఉంది. మొత్తానికి క్లియరెన్స్ అయింది. ఇప్పుడు ఈ సంవత్సరం 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి వస్తే అమరావతి నిర్మాణ పనుల్ని వేగవంతమయ్యేదానికి అవకాశం ఉంది.